హంద్రీనీవా 11వ పంప్ హౌస్ పనులు YCP ప్రభుత్వంలో ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదని మంత్రి పయ్యావుల కేశవ్ ఆరోపించారు. హంద్రీనీవా 11వ పంప్ హౌస్ను ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం విద్యుత్ శాఖ, హంద్రీనీవా, రెవెన్యూ అధికారులతో సమావేశం నిర్వహించారు. పంప్ హౌస్, సబ్స్టేషన్ ఏర్పాటుకు నిధులు విడుదల చేశామని తెలిపారు. 12 కిలోమీటర్ల విద్యుత్ లైన్, ఒక సబ్స్టేషన్ ఏర్పాటు చేయాలని నిర్ణయించామని స్పష్టం చేశారు.
11th pump house వర్క్లు దాదాపు 5 సంవత్సరాలుగా ఒక్క మీటరు కరెంట్ లైన్ వేయడం కానీ, ఒక్క మీటరు పైప్ లైన్ వేయడం కానీ చేయలేదు. నిర్లక్ష్యం చేసినప్పుడు ఇవాళ అవి చాలా సమస్యలు వచ్చినాయి, ఇంటర్ డిపార్ట్మెంటల్ ఇష్యూస్ వచ్చేసినాయి. ఇప్పటికీ ఈ పంప్ హౌస్కి సంబంధించి సబ్ స్టేషన్కి నిధులు విడుదల చేయడం జరిగింది. మామూలుగా శాంక్షన్లు చేస్తారు, శాంక్షన్లు కూడా కాకుండా మనకు దీని ప్రయారిటీ తెలుసు కాబట్టి డబ్బులు కూడా రిలీజ్ చేసాం. అయితే ఇక్కడ ఏం జరిగింది అని అంటే ఆ ఎస్టిమేట్లన్నీ ఎప్పుడో పాత ఉన్నాయి. 2019లో మేము వేసిపోయిన ఎస్టిమేట్లే ఉన్నాయి. ఈ 5 ఏళ్లలో వాటిని కనీసం ఎస్టిమేట్లు కూడా ఏపిచ్చి రెడీగా పెట్టలా. ముందు ఉన్న వాటికి ఎస్టిమేట్లకి పాత రేట్లతోనే డబ్బులు రిలీజ్ చేశాం. అదనంగా మీకు ఇప్పుడు పెరిగిన ధరలు ఏవైతే ఉన్నాయో రివైజ్ చేసుకుని పెట్టండి, బట్ ఇది అన్నిట్లో టెండర్ వర్క్ ఇదంతా కూడా ప్రాసెస్ చేయండి అని చెప్పాము. సో ఇవన్నీ టైం ఎక్కడికక్కడ సేవ్ చేయడం కోసం అవన్నింటినీ పరిష్కారం చేసి ఇది ఒక్కొక్క స్టెప్ ముందుకు తీసుకుపోయేదానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటికీ మొత్తం అధికారులందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ఉన్న సమస్యల్ని, ఇంటర్ డిపార్ట్మెంటల్లో ఉన్న సమస్యలన్నింటినీ కూడా ఒక అవగాహనకు రావడం జరిగింది. సంబంధిత హెడ్ క్వార్టర్స్ ఆఫీసులకు కూడా మాట్లాడాము. తొందరలోనే ఈ టెండర్లు పిలిచి ఈ పనులన్నింటినీ మొదలు పెడతామనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.